కన్నడ స్టార్ దర్శన్ పేరు వింటే ఒకప్పుడు మాస్ హీరో గుర్తొచ్చేవాడు. కానీ ఇప్పుడు మాత్రం ఆ పేరు వెనుక ఒక పెద్ద వివాదం తగులుకుంది. తన అభిమాని రేణుకా స్వామిని హత్య చేసిన కేసులో జైలులో ఉన్న దర్శన్ ఒకసారి బెయిల్పై బయటికి వచ్చి మళ్లీ సుప్రీంకోర్టు ఆదేశాలతో కటకటాల వెనుకకు వెళ్లిపోయాడు. అయినా సరే అభిమానుల్లో అతని క్రేజ్ ఒక్క ఇంచ్ కూడా తగ్గలేదంటే నమ్మగలమా? దర్శన్ కొత్త సినిమా డెవిల్ డిసెంబర్లో రిలీజ్కి సిద్ధమవుతోంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమా సగం షూటింగ్ జైలుకు వెళ్లే ముందు పూర్తయింది. మిగతా సగం అతను బెయిల్లో ఉన్నప్పుడు చకచకా పూర్తి చేశాడు. ఇప్పుడు దర్శన్ జైలులో ఉన్న సినిమా ప్రమోషన్స్ మాత్రం జోరుగా జరుగుతున్నాయి. గతంలో దర్శన్ సినిమాలకు మించి దీని బిజినెస్ జరుగుతుంది. బయట జరగాల్సిన పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయి. అతని ఫ్యాన్స్ డెవిల్ పోస్టర్లతో రచ్చ చేస్తున్నారు. అభిమానుల ఉత్సాహం చూస్తుంటే డెవిల్ ఓపెనింగ్ డే కర్ణాటకలో బ్లాస్టర్ జరగబోతోందని అర్థమవుతోంది. రెండు వేల ఇరవై మూడులో దర్శన్ సినిమా కాటేరా డిసెంబర్లోనే విడుదలై బ్లాక్ బస్టర్ అయింది. ఆ సక్సెస్తో దర్శన్ మళ్లీ టాప్లోకి వచ్చాడు. అందుకే ఇప్పుడు అభిమానులకు ఆయన వ్యక్తిగత జీవితం కంటే సినిమాలే ముఖ్యం. దర్శన్ హంతకుడు కాదు, హీరో అంటున్నారు వాళ్ళు. సోషల్ మీడియాలో కామెంట్లు కూడా ఇవే వస్తున్నాయి. డెవిల్ను పెద్ద హిట్ చేసి హీరో కళ్లలో ఆనందం చూడాలని కోరుకుంటున్నారు. కానీ మరోవైపు దీనిపై బయట చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. తన సొంత ఫ్యాన్ని చంపిన హీరోపై ఇంత పిచ్చి ఆరాధన ఎందుకు అని నేరుగానే ప్రశ్నిస్తున్నారంతా. స్టార్ పవర్ అనే గుడ్డి భక్తి మన సమాజంలో ఎంత లోతుగా పడిపోయిందో దర్శన్ సంఘటన చెప్తుంది. ఒక పక్క న్యాయం కోసం బరిలోకి దిగిన కుటుంబం, మరో పక్క ఆ హంతకుడిని దేవుడిలా చూసే అభిమానులు. ఇది సినిమా ప్రపంచం. ఏదేమైనా డెవిల్ పేరు ఈసారి నిజంగానే సరిపోతుంది. రియల్ లైఫ్లోనూ ఆయన డెవిల్ లాగే ప్రవర్తించాడు కదా అంటున్నారు యాంటీ ఫ్యాన్స్. కానీ ఫ్యాన్స్ మాత్రం జైలులో ఉన్న తమ హీరోకు థియేటర్లో పాలాభిషేకాలు చేస్తామంటున్నారు. మరి ఈ సినిమాతో దర్శన్ మళ్ళీ రికార్డులు రాస్తారా లేదా చూడాలి.